తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ఇప్పటికే అమలవుతుంది. అయితే దాని ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కార్పొరేషన్కి ఎట్లాంటి నిధులు ప్రభుత్వం నుంచి రియంబర్స్ అవుతున్నాయి, అట్లాగే ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు మాట్లాడడానికి ఎండి Sajjanar గారు ఉన్నారు. సార్, చాలా రోజులు అయింది, ఆల్రెడీ ఉచిత బస్సు పథకం ఏదైతే మహిళలకు ఇస్తున్నారో అది చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఏ బస్సు చూసినా కూడా కంప్లీట్ ఫుల్ ఆక్యుపెన్సీతో పోతున్న పరిస్థితి. సో మీకున్న ఫీడ్బ్యాక్ ఏంటి, పబ్లిక్ నుంచి వస్తున్న రెస్పాన్స్ ఎట్లా ఉంది?
పబ్లిక్ నుంచి బాగా మంచి రెస్పాన్స్ ఉంది, బాగా మంచి స్పందన ఉంది. చాలా అద్భుతమైన స్కీమ్ అని చెప్పి ఆ మహిళలు, ఆడపిల్లలు అందరూ కూడా చెప్తున్నారు. మనకు కూడా అర్థమవుతుంది మా నంబర్స్ చూస్తే. మనకు అంతకుముందు ఉన్న ఆక్యుపెన్సీ 69 ఉండేది, ఇప్పుడు దాదాపు 88 దాకా వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ 19% ఆక్యుపెన్సీ కూడా పెరిగింది. దాదాపు 30 లక్షల మంది మహిళలు, ఆడపిల్లలు రోజు ప్రయాణం చేస్తున్నారు. మనం మొన్నే ఈ లాస్ట్ 15-10 డేస్లో మనం పర్ఫార్మెన్స్ చూస్తే ఆల్మోస్ట్ 45 డిపోస్ 100% ఆక్యుపెన్సీలో మన బస్సు రావడం 100% ఆక్యుపెన్సీతోనే నడపడం జరుగుతుంది. సో ఇట్లా చూస్తే చాలా మంచి స్పందన ఉంది.
అంటే రెగ్యులర్గా ఉండే ఆక్యుపెన్సీ కన్నా ఇప్పుడు ఆక్యుపెన్సీ పెరిగింది కాబట్టి సంస్థకి ఏమైనా నిధుల రూపంలో, అంటే వచ్చే ఆదాయం రూపంలో ఏమైనా పెరుగుదల ఉందా, లేకపోతే ఎక్కువ మహిళలు ఎక్కటం వల్ల నష్టాల్లో ఉందా, ఎట్లా చూడొచ్చు దాన్ని?
పెరుగుదల లేదు, ఎందుకంటే మనకు అంతకుముందు ఉన్న మగవాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఫేర్ పేయింగ్ ప్యాసింజర్స్, వాళ్ళు కంటిన్యూ టు ప్యాటర్నైజర్స్ మనకు మా బస్సులోనే ప్రయాణం చేయడం జరుగుతుంది. కానీ బట్ మనకు ఈ ఆడపిల్లలు, మన మహిళలు ఎక్కువ ప్రయాణం చేయడంతోనే మనకు మా అసెట్స్ అంతా స్ట్రెస్కి వెళ్ళిపోతున్నారు. కండక్టర్స్, డ్రైవర్స్ కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. మనకు డెఫినెట్లీ మన ఆదాయం కూడా తగ్గిపోయింది. అప్పుడు ఉన్న 15-16లో ఉన్న ఆదాయం ఇప్పుడు ఆల్మోస్ట్ సగంకి వచ్చేసింది. సో సగం కాకుండా మళ్ళీ ఇంకా ఎక్కువ మంది కూడా ప్రయాణం చేయడం కూడా జరుగుతుంది. సో దానివల్ల కూడా మనకు కొంచెం ఇబ్బంది ఉంది. కానీ బట్ మనము ఇది ఒక రీఇంబర్స్మెంట్ స్కీము, మన ఒక గవర్నమెంట్ నుంచి మనకు అనుకున్నట్లు అన్నీ వస్తే మనకు ఇది మంచి స్కీము, మనకు కూడా సంస్థ కూడా బాగా జరిగే అవకాశం ఎక్కువ ఉంది.
సార్, కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా ఒక 2-3 జిల్లాల్లో గవర్నమెంట్ టీచర్స్ వాళ్ళంతా మేమందరము బస్ ఫేర్ తీసుకునే ఎక్కుతాము అనేసి స్వచ్ఛందంగా వాళ్ళ నుంచి వచ్చాయి. అట్లాంటివి ఇంకేమైనా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మీకు అట్లాంటి ప్రపోజల్స్ ఏమైనా వచ్చాయి?
లేదు, ఎక్కడి నుంచి వచ్చింది, మన ఖమ్మం నుంచి, మన నల్గొండ నుంచి వచ్చింది. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరు అభినందిస్తున్నాను. ఒక మంచి పరిణామము. సో వాళ్ళు కూడా ఎవరెవరు ఇలాంటి చేయాలనుకున్నారు వాళ్ళు ఫ్రీగా ఉన్నారు. వాళ్ళు they can go to the bus, మన బస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు మన పాసెస్ తీసుకోవచ్చు. లేదా బస్ ఎక్కినప్పుడు కూడా వాళ్ళు ఫేర్, వీళ్ళు ఒకటే కాదు, వేరే వాళ్ళు కూడా ఎవరు మనకు ఉంది, మనకంతా ఉంది ఉన్నప్పుడు వేరే వాళ్ళకి యూజ్ కావాలన్నప్పుడు వాళ్ళు డెఫినెట్లీ ఫేర్ పే చేసి వాళ్ళు ప్రయాణం చేయవచ్చు. సో డెఫినెట్లీ మనం కూడా ప్రజలు ఒక నాడివి మనం స్టడీ చేసిన తర్వాత గవర్నమెంట్ కూడా మనము వాళ్ళు ఒక ఈ ట్రావెల్ ప్యాటర్న్ చూసిన తర్వాత మనం కూడా గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం.
రైట్ సార్, అయితే బస్సులలో ఎక్కడ చూసినా కూడా గతంతో కంపేర్ చేస్తే ఇప్పుడు మొత్తం ఫుట్ బోర్డింగ్ చేస్తున్నారు లేడీస్. మొన్న ఒక వీడియో కూడా సర్క్యులేట్ అయింది, కంప్లీట్గా బ్యాక్ సైడ్ అంతా బంపర్ పైన కూడా జెంట్స్ ట్రావెల్ చేస్తున్నారు. ఇంకా బస్సులు పెంచే అవకాశం ఏమైనా ఉందా? ఫర్దర్గా భవిష్యత్తులో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుందా ఆర్టీసీ?
మొదటిగా ఫస్ట్ ప్రజలందరూ కూడా కోరుతున్నాం, ముఖ్యంగా స్టూడెంట్స్కి, ఈ మన ఫేర్ పేయింగ్ ప్యాసింజర్స్ కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఎవరు కూడా ఫుట్ బోర్డింగ్ చేయవద్దు, డేంజరస్ ట్రావెలింగ్ చేయవద్దు. మీరు బస్ ఇది కాకపోతే నెక్స్ట్ బస్ మళ్ళీ పెడతాను, ఎందుకంటే అందరూ ఒకటేసారి రావడంతో కొన్నిసార్లు మన బస్సెస్ వెనక కావచ్చు, కానీ ఇది బాగా డేంజరు. మన కండక్టర్స్కు డ్రైవర్స్ కూడా చెప్పడం జరిగింది, అలాంటి ఏముంటే పరిస్థితి బస్సు ఆపండి, కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు, దానివల్ల బాగా డేంజరస్ ఉంది, మీ ప్రాణాలు కూడా ముప్పు తెచ్చుకుంటారు. సో ఎవరు కూడా అలాంటి ట్రావెల్ చేయవద్దు. లాస్ట్ బస్సెస్ ఎస్పెషల్లీ ఇబ్బంది అవుతుందని చెప్పి తెలిసిన తర్వాత కూడా మీరు ఆ బస్ ఫుల్ అయితే కూడా నెక్స్ట్ బస్సు కొంత టైం పడవచ్చు, ఎందుకంటే మళ్ళీ బస్సు వచ్చి ఆలస్యం కావచ్చు, కానీ బస్సు ఏదో ఒక ఏర్పాటు చేసి మన డిపో మేనేజర్స్ మీకు పంపిస్తాను, కానీ ఎవరు కూడా డేంజరస్ ట్రావెలింగ్ చేయవద్దని చెప్పి కోరుతున్నాను. సెకండ్, ఆల్రెడీ మనకు 2050 బస్సెస్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మనము ఆల్మోస్ట్ 1050 బస్సెస్ డీజిల్ బస్సెస్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి వచ్చే వీక్ నుంచి స్టార్ట్ అయితే మనం మార్చ్ ఏప్రిల్ దాకా అవి కూడా వచ్చేస్తాం. ఇంకా 1000 buses non AC electrical vehicles buses వస్తున్నాం. సో అవి కూడా 500 రూరల్ ఏరియాస్కి, 500 సిటీకి రావడం జరిగింది. దీనివల్ల కూడా కొంచెం మనం ఉపశమనం దొరుకుతుంది. సో ప్రజలు ఎవరు కూడా కంగారు పడొద్దు. మనము ఇంకా ప్రైవేట్ హైర్ బస్సెస్ కూడా మనం టెండర్ పిలవడం జరుగుతుంది, అవి కూడా మనకు రావడం జరుగుతుంది. అవసరమైతే ఇంకా కొత్త బస్సెస్ కూడా కొనుక్కోవాలని చెప్పి మనం బ్యాంకర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. సో ఎవరు కూడా అపోహలో పెట్టుకోవద్దు. మనం ఇంకా వచ్చే రోజు బస్సు పెరుగుతా కానీ ఎక్కడ కూడా తగ్గే అవకాశం కూడా లేదు.
రైట్. ఇక మహాలక్ష్మి పథకం చాలామంది మహిళల్లో ఎంత సంతోషాన్ని నింపిందో, ఆటో డ్రైవర్స్లో అంత సాడ్ ఇది తీసుకొచ్చింది. సో డ్రైవర్స్కి సంబంధించి ఏమన్నా కాంపెన్సేషన్ అంటే ప్రభుత్వం ఇదివరకు చెప్పినట్టుగా సంవత్సరానికి 12,000 ఇవ్వటమా లేకపోతే ఇంకొకటా అనేది ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతూ వస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు? డ్రైవర్స్ ఇక్కడ ఆందోళన చేసినప్పుడు కూడా చాలామంది మీకు రిప్రజెంట్ చేయడం కూడా జరిగింది. సో దాన్ని ఎట్లా చూస్తాం?
అదే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలిసిందే. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మనకు ఆక్యుపెన్సీ పెరిగిందంటే వీళ్ళందరూ కూడా ఆటో లేదంటే ప్రైవేట్ వెహికల్స్ వెళ్ళే వాళ్ళు మాకు బస్సుకు రావడం జరిగింది. డెఫినెట్లీ ఇబ్బంది ఉంటుంది. ఆల్రెడీ I think ఈ ఇష్యూ కూడా ప్రభుత్వ దృష్టిలో ఉంది. డెఫినెట్లీ వాళ్ళు కూడా ఆదుకునే ఒక వ్యవస్థ ఏదో క్రియేట్ చేయడం జరుగుతుందని చెప్పి నాకు ప్రభుత్వ వైపు నుంచి కూడా తెలిసింది.
రైట్. ఇక బిగ్ బాస్ విషయానికి వస్తే పల్లె ప్రవీణ్ ఎవరైతే, ప్రశాంత్ ఎవరైతే ఉన్నారో ఆ ఇష్యూ మీరు ట్వీట్ కూడా చేశారు. సో ఇట్లా ప్రజాధనాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసిన వాళ్ళపైన కేసులు కూడా ఫైల్ చేయడం జరిగింది. సో దా ఇష్యూని అంతా ఎట్లా చూస్తాం?
అది మంచిది కాదు, ఎందుకంటే ఇది ప్రజల ఆస్తి, ఇది అందరూ సమాజ ఆస్తి, మన అందరి ఆస్తి అది. మీరేదో మన ఆర్టీసీకి సంబంధించింది కావాలంటే మనము కొట్టేసండి, అది కాకుండా ప్రైవేట్ వెహికల్స్ కూడా డ్యామేజ్ చేసేవాళ్ళు, సంబంధం లేని వాళ్ళు కూడా డ్యామేజ్ చేయడము మంచిది కాదు. మీరు అభిమానం ఉండొచ్చు, మీరు ఏమాదిరు వాళ్ళపైన మీరు బాగా ఎక్కువ ప్రేమ ఉండొచ్చు, బట్ మీరు వేరే వాళ్ళపైన చేసే మీకు అధికారం లేదు, దౌర్జన్యం చేసే అధికారం లేదు. డెఫినెట్లీ మనము ఆర్టీసీ యాజమాన్యం సీరియస్ తీసుకోవడం జరిగింది. అందుకు మనం ఇమీడియట్లీ కేసు కట్టండి అని కూడా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా పోలీసు కూడా బాగా సహకరించారు, ఇద్దరిని అరెస్ట్ చేశారని కూడా తెలిసింది. మీరు ఇలాంటి కాంపిటీషన్ ఏముంటే కూడా వినోదంగా చూడాలి, కానీ మీరు ఏదో వాళ్ళు గెలిచారు వీళ్ళు గెలిచారా ఓడిపోయారు అని చెప్పి ఆ ఒక్క దాన్ని పెట్టుకోకుండా వినోదంగా చూసి మీరు ఎంజాయ్ చేయాలి. కానీ ఇలాంటి చేస్తే మీకు చాలా కఠిన చర్య ఉంటుంది. మళ్ళీ మీకు తర్వాత మీకు పైన సస్పెక్ట్స్ షీట్స్, రౌడీ షీట్స్ అన్నీ ఓపెన్ అయ్యి మీకు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. సో ఎవరు కూడా ఇలాంటి చర్యలకు పాల్గొనొద్దని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను.
Thank you sir. So ఇది మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అయితే సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. ఇటు మహిళలు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఒక బస్సు కాకపోతే ఇంకొక బస్సు ఎక్కాలి తప్పితే ఫుట్ బోర్డింగ్ మాత్రం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అనే సజెషన్ ఇస్తున్నారు. మరోవైపు రాబోయే రోజుల్లో 2000కు పైగా బస్సులు, కొత్త బస్సులు కూడా రాబోతున్నాయని చెప్పేసి సజ్జనార్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రాధికా, NTV, Hyderabad.